Audio Jungle.
నా పేరు, మా ఊరు ఎర్రబాలెం అండి, గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఎర్రబాలెం. నా పేరు ఆకుల శివశంకరరావు అండి. ఆకుల శివశంకరరావు. ఇక్కడ వేదికను అలంకరించిన Pawan kalyan గారికి, పెద్దలకి, ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. మా ఎర్రబాలెం గ్రామంలో ఫస్ట్ Pawan kalyan గారు వచ్చినప్పుడు మా ఊరు వచ్చి మీటింగ్ పెట్టారండి. ఆ మీటింగ్లో మా ఊరు తరపు నుంచి చాలామందిని ఆయన సపోర్ట్ చేశాము. అయితే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి కూడా రైతులు త్యాగం చేశారు, 33,000 ఎకరాలు రైతులు త్యాగం చేశారని చెప్తున్నాడండి. ఫిబ్రవరి 28వ తారీఖు దాటితే మీ పొలాలకి 5 లక్షలు 10 లక్షలు ఇచ్చేసి లాగేసుకుంటారని చెప్పి లోకల్ పార్టీ కార్యకర్తలను, లోకల్ నాయకులను పెట్టి జనాన్ని, రైతుల్ని బెదిరించి ఆ పొలాలు లాక్కున్నారండి. అయితే ఇప్పుడు నాకు 4 ఎకరాల పొలం ఉందండి. నాకు ముగ్గురు పిల్లలు ఇంజనీరింగ్ చదువుతారండి. ఒక్కొక్కరికి 3 లక్షలు అవుతుంది ఖర్చు. నాకు 4 ఎకరాల మీద నేను ముగ్గురు పిల్లల్ని పైకి చదివించుకుంటా, నేను కుటుంబం పోషించుకుంటున్నానండి. నా పొలాన్ని ఇప్పుడు ఆయన లాక్కుంటే నేను పిల్లల్ని చదివించుకోవాలా, లేకపోతే ఈ రోజు నుంచి చదువు ఆపుకొని వాళ్ళని నేను కూలి పనులు పంపించాలా సార్? అయితే ఇప్పుడు రాజధాని పరిధిలో రైతులు ముగ్గురు నలుగురు కానీ ఓ 10 మంది కానీ మీటింగ్ పెట్టుకునే పరిస్థితి లేదండి. వాళ్ళ ఈరోజు 144 సెక్షన్ పెట్టి పోలీసులను పెట్టి ఏరు గ్రామంలో రైతులు ఎక్కడైనా మీటింగ్ పెట్టుకున్నారు కానీ ఏదైనా తెలిస్తే పోలీసులు అప్పుడప్పుడు వచ్చి ఆ రైతుల్ని అనేక రకాల ఇబ్బందులు చేస్తున్నారండి. మాకు లిఫ్ట్ ఇరిగేషన్ ఉందండి. మాకు 360 రోజులు పంటలు పండుతాయండి. మాకు అన్ని పంటలు పండుతాయి. ఈ రోజు కూడా మీ పొలాల్లో మా పైర్లు పంటలు పండించుకుంటున్నామండి మేము ఈ రోజు కూడా. కాబట్టి మాకు Pawan kalyan గారు మాకు ఎట్లయినా కానీ మా భూములు కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.